నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్ గ్రామంలో 3,15,500 రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను శుక్రవారం రోజున కోహెడ మండల అధ్యక్షులు మంద ధర్మయ్య, గ్రామ శాఖ అధ్యక్షులు తాటిపాముల ప్రవీణ్ కలిసి పంపించేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మంద ధర్మయ్య మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల పక్షాన ప్రజాపాలన చేస్తుందని, ఇది ప్రజా ప్రభుత్వమే అని అన్నారు. సంక్షేమ పథకాలు సక్రమంగా అందేలా హుస్నాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక చొరవతో నిరుపేదలకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేస్తున్నందుకు ప్రజలందరి తరపున కృతజ్ఞతలు తెలిపారు. కోహెడ మండల వ్యాప్తంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు 86 మంజూరయ్యాయని, నేడు బస్వాపూర్ గ్రామంలో ఎనిమిది చెక్కులను అందజేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎడబోయిన సత్తయ్య, తడిసిన రవీందర్ రెడ్డి, మాంకాల ఆంజనేయులు, ఎడబోయిన కనకయ్య, బూరుగుల శ్రీనివాస్, తాడెం శంకర్, పాలెం శ్రీనివాస్, తాటిపాముల శంకరయ్య, తాటిపాముల సత్యం, తడిసిన అమరేందర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, సానాది సింగరయ్య, బిజిగ యాదగిరి, తాటిపాముల లింగం, తాడెం కనకయ్య, మంద శ్రీకాంత్, మోత్కుల రంజిత్, లబ్ధిదారులు, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మండలంలోని బస్వాపూర్ విలేజ్కి సీఎం రిలీఫ్ ఫండ్ కింద చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఎనిమిది మందికి రావడం జరిగింది. అందులో భాగంగా టోటల్గా 3 లక్షల పైచిలుకు రావడం జరిగింది. మరి ఈ మండలంలో మొత్తం చూసుకుంటే 86 చెక్కులు రావడం జరిగింది. కోహెడ మండలం మొత్తానికి 86 చెక్కులు రావడం జరిగింది. మరి దీనికి మరి ఇక్కడ పొన్నం ఏది రవాణా శాఖ మంత్రి గారికి, అదేవిధంగా మరి ఏది ముఖ్యమంత్రి గారికి, ఈ చెక్కులు వచ్చిన వాళ్ళందరికీ అందరి తరపున మరి కోహెడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉంటున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మరి కాంగ్రెస్ పార్టీ కోహెడ మండల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.